హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. వాటి వీడియోలో ఏంటంటే ఈ మధ్య వీడియోస్ పెట్టలేదు కుదరక. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వీడియో. అది చూడండి, మా అమ్మాయి అయితే మామిడి ఆకులతోటి తోరణాలు చేయటానికి, ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి వెనక బ్యాక్ మొత్తము డెకరేషన్ చేయటానికి అన్నమాట. మామిడి ఆకులతోటి మధ్యలో గులాబీ పూలు పెట్టి పిన్నులతోటి అనమాట. అందుకని అన్నీ రెడీ చేసుకున్నది ముందు రోజు సాయంత్రం. ఏం చేస్తుందంటే ఉదయాన్నే లేచి మొత్తం కడిగేసాను. కడిగేసిన తర్వాత మా అమ్మాయి ముగ్గేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు అందరం త్వరగా లేచి పని చేసుకుంటేనే కదా అయ్యేది పూజకి. అందుకు గులాబీ పువ్వు ఆకులతోటి మంచిగా మామిడి తోరణం పెట్టి వేసామన్నమాట. ఇలా ముగ్గు అయిపోయింది. ముగ్గు అయిపోయిన తర్వాత ముగ్గు మొత్తం కంప్లీట్ చేసింది. ఈ గులాబీ పువ్వు ఎలా ఉందో చెప్పండి. ఇంకా తర్వాత కొంచెం కొరవ ఉందన్నమాట. కొరవ ఉంటే మామిడి ఆకులకి ఫ్లవర్స్ చేస్తుంది మళ్ళీ. అన్నీ మనము మామిడి ఆకులు మంచిగా ఉన్నాయనుకో, మనం పిన్నులు కొట్టేసుకొని మధ్యలో ఒక గులాబీ పువ్వు పెడితే మనకు మంచి షేప్ వస్తుంది అన్నమాట, ఫ్లవర్ షేపు. వెనక క్లాత్కైనా లేదంటే మనం వెనక మీ బ్యాక్గ్రౌండ్ ఏది వేసుకుంటే అది దానికి కుచ్చేసుకోవచ్చు, పిన్నులు కొట్టుకోవచ్చు అన్నమాట. చక్కగా మంచి డెకరేషను మనమే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అన్నమాట. మేమేం చేసామంటే మా పాప ఏం చేసిందంటే మధ్యలో పెద్ద శాలువా వేసింది, అటు ఇటు చున్నీలు వేసింది అనమాట. డిజైన్ చున్నీలు వేసి మూల క్రాస్గా తిప్పింది. తిప్పి దానికి అక్కడక్కడ మామిడి ఆకులతోటి మంచిగా గులాబీ పువ్వు పెట్టి కట్టేసింది అనమాట. కట్టేసరికి బాగుంది, లుక్ బాగా వచ్చింది, లుక్ బాగా వచ్చింది. అదో పొద్దున్నే వాడు ఏంటంటే చేతన్ పొద్దున్నే వచ్చాడు అనమాట. వాడు స్కూలుకు పోవాల్సి వచ్చిద్దని వస్తాడనమాట. వచ్చేది తింటున్నాడు ఉదయాన్నే. ఏమంటే ఆ రోజు టిఫిన్ చేయలేదని చెప్పి వాడు బొరుగులు తింటున్నాడు. అదో చూడండి, అవన్నీ ఎన్నో ఇంకా అలా మూలకు మూలకు మొత్తం పిన్నులు కొట్టేసరికి చక్కగా మధ్యలో శాలువా పెట్టి అటు ఇటు ఒక పక్క లైట్ గ్రీను, ఓ పక్క లైటు ఎల్లో కలరు. ఇంకా మన దగ్గర ఉన్న వాటితోటి మనము పైన ఏంటంటే మామిడి ఆకులు పిన్నులు కొట్టేసి పైన తోరణం పెట్టాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక ప్రసాదం చేసుకున్నాము. చేసుకొని మధ్యాహ్నం ప్రసాదానికి ఏం చేశానంటే పొంగలి, ఇంకొక రకం రెండు రకాల ప్రసాదాలు మాత్రమే చేశాను. ఏంటంటే సాయంత్రానికి మణిదీపం పెట్టుకున్నాను. మొత్తం ఒకే వీడియోలో ఉంది. రెండు రెండు పీఠంలు పెట్టాను. పగలేమో ఒక స్టూల్ వేసుకొని పీఠం పెట్టుకున్నాను. ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కలశం పెట్టుకొని ఇంకా మామూలుగా వరలక్ష్మి వ్రతం లాగే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. పగలు ఏ పీఠానికి ఆ పీఠం దీపాలు పెట్టుకొని నైట్కి వచ్చేసి ఏం చేశానంటే సాయంత్రం మణిదీపం చదువుకున్నాం. లలిత అమ్మవారిని పెట్టుకొని మణిదీపం చేసుకున్నాం అన్నమాట. ఆ రోజు ఏంటంటే మాకు బొమ్మ రావాలి, దేవుడు అమ్మవారి రూపము మా అమ్మాయి ఆన్లైన్లో బుక్ చేస్తే వాడు వచ్చే కాడ కొత్తవి వచ్చే కాడే ఉంది. అది మా దేవుడి మండపము మొత్తం మామిడాకులు పెట్టేసుకున్నాము. ఇంక ఇటు వచ్చేసి పటం పెట్టుకున్నా. నేనైతే మాల అయితే నేనే కుచ్చుకున్నాను అనమాట. ఏమంటే మన దగ్గర ఉన్న పూలతోటి మంచిగా మాల కుచ్చుకున్నాం, మేమే గుచ్చుకున్నాం అనమాట. నేనే కుచ్చుకున్నాను మాలలు. కుచ్చుకొని ఇలా అయితే ఇంక అన్నీ రెడీ చేసుకొని గణపతి పూజ చేస్తున్నాను. ఇప్పుడు అటు ఇటు దీపాలు పెట్టుకున్నాను, గణపతి పూజ స్టార్ట్ చేశాను. మా పాప పక్కన ఉంది, ఇంక ఇద్దరం కలిసి గణపతి పూజ చేసుకొని అక్కడి నుంచి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, ఇంకా అమ్మవారిది కథ అవన్నీ చదువుకొని మొత్తము వరలక్ష్మి వ్రతం అయితే మేము ఇలా చేసుకున్నాం. మేమిద్దరమే చేసుకున్నాము, ఇంకెవరిని పిలవలేదు. పగలు నైట్కి వచ్చేసేసరికి మన దీపం పెట్టుకున్నా కాబట్టి ఇంక మళ్ళీ పూజ కాగానే వంట స్టార్ట్ చేశాను. వంట స్టార్ట్ చేసి ఇంక మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తే కదా మనకు అన్నీ నైట్కి అయ్యేది. పులిహోర, పెరుగన్నము, బొబ్బట్లు మను చేసింది, బొబ్బట్లు ఇంకా గారెలు అవన్నీ చేశాను. పానకం, వడపప్పు ఇవన్నీ చేసుకొని మళ్ళీ నైట్కి లలిత అమ్మవారిని పెట్టుకొని మనం మన దీపం పెట్టుకున్నాం కాబట్టి ఇలా చేసుకున్నాం అన్నమాట వరలక్ష్మి వ్రతం. మీరు ఎలా చేసుకున్నారు కలిసి? ఇంకా ఏమైందంటే అమ్మవారి రూపం ఏమైందంటే సాయంత్రం వాడు 6కి ఇచ్చాడు ఆన్లైన్లో. ఆ రోజు రావాల్సింది డెలివరీ ఉంది, లేట్ అయింది బాగా. ఇంకా ఎట్టో వచ్చింది. ఇంక అప్పుడైతే నేను మామూలుగానే వెండి చెంబు పెట్టుకొని ఎప్పుడు పెట్టుకునేలాగే కొబ్బరికాయ పెట్టుకొని కొబ్బరికాయకి అన్నీ పెట్టేసుకొని కలిసి జాకెట్ ముక్క అందరం ఎలా పెట్టుకున్నాం అలాగే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత సాయంత్రం వస్తే మంచిగా ఉంది, బాగుంది. ఇత్తడి అంటే గోల్డ్ కలర్గా బాగుందని పెట్టామన్నమాట. పెడితే ఇంక సాయంత్రం పెట్టేసాంలే ముఖము, అమ్మవారి ముఖము. ఇదో కలిసాం. నేను మధ్యలో ఏమైందంటే చిన్న అమ్మవారి బొమ్మను కొనుక్కున్నాను అనమాట, లక్ష్మీదేవి అమ్మవారిని వెండిదాన్ని కొనుక్కుంటే ఇంక నేను కుంకుమ పూజ అన్నీ చేసుకున్నాం ఆ రోజు. ఆ ఉదయమే కుంకుమ పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి దండేసుకొని మంచిగా ఇలా చేసామన్నమాట. అందరమీ ఒకేలాగా చేసుకుంటాంలే, కాకపోతే మేమైతే ఇలా చేసుకున్నాం. ఎక్కువ స్పీడ్ పెట్టేసింది మా పెట్టేసింది వీడియో. ఇప్పటి వరకు ఈ పూజ అంతా అయితే పగలు వరలక్ష్మి వ్రతం పూజనమాట. ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి వరలక్ష్మి వ్రతం. ఇంకా కంకణం ఉంటుంది కదా అమ్మవారికి ఒక కంకణం మనకి, ఇంకా ఆ కంకణము నేను నా చేత కట్టించుకుంటున్నాను. ఇవి ఏంటంటే సాయంత్రానికి నానబోసాము శనగలు, ముందు రోజే నానబోసాను. నానబోసి ఇంకా అవన్నీ ప్యాకింగ్ చేస్తుంది, మర్చిపోతామని. ఇంక అన్నీ 9 సార్లు చదువుతాం కాబట్టి మన దీపము 9 ప్యాకెట్లు, మళ్ళీ అమ్మవారికి ఒకటి 11 ప్యాకెట్లు దాకా చేసుకున్నాం అనమాట. అమ్మవారి తాంబూలం ఒకటి మనకి, ఇది పచ్చడికి పొంగళ్ళు చేశాను, పగలే చేశాను. ఇంక ఇవేంటంటే ఆవు పెట్టిన పులిహోర, మధ్యాహ్నం బొబ్బట్లు చేస్తుంది మనం. బొబ్బట్లు చేస్తుంటే ఇంక అప్పుడు తీసాను అనమాట వీడియో, చూపిస్తుంది నేను చేశానని. పెద్ద పెద్ద సైజు బొబ్బట్లు చేసాం. ఇంకా సాయంత్రం పూజకి మనం రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే ఆల్రెడీ రెడీ అయ్యాను. అయ్యి ఇంకేం రెడీ అవుతుంది. లంగా ఓణి వేసుకుంది అనమాట. వేసుకొని ఇంక పూజ మీద కూర్చోవాలి ఇప్పుడు మేము. మన దీపానికి ఏంటంటే 9 రకాల పూలు, 9 రకాల ప్రసాద్. నేను మళ్ళీ సాయంత్రం మన దీపం పూజకి స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగో లలిత అమ్మవారిని దండగుచ్చాను. నేనైతే అన్ని పూలన్నీ దండలు కుచ్చుకున్నాను అనమాట ముందు రోజు సాయంత్రం. గన్నేరు పూలు, మరి చామంతులతో పూలు, మళ్ళీ నందివర్ధన పూలు. పగలైతే నందివర్ధను గన్నేరు పూలకు ఒక దండ వేసాను. ఇలా పూలతోటి దండలు కుచ్చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ వీళ్ళు సర్దుతున్నారనమాట జాకెట్ ముక్కలు. అంటే మనము ఒక మణిదీప వర్ణం చదివినప్పుడు ఒక తాంబూలం బట్టి ఒక హారతి ఇచ్చి ఇలా చేస్తాం అన్నమాట. బెల్లం ముక్కలు, గాజులు, ఖర్జూరాలు, అరటిపళ్ళు.
ఇంకేంటంటే ఇలా తాంబూలం అన్నీ రెడీ చేస్తున్నారు. అరటిపళ్ళు, ఎండు ఖర్జూరాలు పెడతాను అన్నమాట. ఇప్పుడు ఎండు ఖర్జూరాలు, బెల్లం ముక్క, ఒక్కలు ఆకులు, గులాబీ పువ్వు, పచ్చ గాజులు, రెడ్ గాజులు తీసి పెట్టాను. ఈ గాజులు ఇవన్నీ మా అమ్మ వీళ్ళిద్దరూ పెడుతున్నారనమాట. సైజులు వారిగా తీసుకొచ్చానులే. రెడ్ గాజులు గ్రీనే కదా అమ్మవారికి ఇష్టము. ఇవన్నీ సర్ది పెట్టుకొని పేపర్ ప్యాకెట్స్ టిఫిన్ తినే ప్యాకెట్ అంటే వాటిల్లో పెట్టుకున్నాం అన్నమాట. పెట్టుకొని ఇంకా ప్రతి ఒక్కసారి చదివినప్పుడల్లా ఒకసారికి ఆరతిచ్చి మనం అవి రెడీ చేసి పెట్టుకుంటే అయిపోయిన వెంటనే ఇప్పుడు గణపతి పూజ చేస్తున్నాను. గణపతి పూజ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడు గణపతి పూజ అయిపోయి ఇప్పుడు మన దీపం స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. గణపతి పూజ అంతా మనము బాగా బాగా పూజ చేసుకోవాలని ప్రతిసారి మనం గణపతిని తలుసుకుంటాం కాబట్టి ఈ పూజలప్పుడు కూడా మనం గణపతిని వినాయకమైన పసుపు ముద్ద వినాయకమైన చేసుకొని ఆయనకు పూజ చేసి ఆయన ప్రసాదం ఆయనకు పెట్టి పక్కన ఆయనకి అన్ని కింద బియ్యం వేసి బియ్యం పోసి ఆకులు వేసుకొని గణపతిని చేసుకొని తర్వాత ఆయన చేసిందంతా చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేస్తాం కాబట్టి గణపతి పూజ స్టార్ట్ చేశాను, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతున్నా. నేను కుంకుమ పూజ చేసుకుంటున్నాను అన్నమాట. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత పెద్దది కాదు కానీ అమ్మవారి పటం చిన్నగానే తెచ్చుకున్నాను. ఎందుకంటే నాకు రోజు మండపంలో పట్టాలి కదా, ఏం మండపంలో సెట్ అయినంత వరకు మేమైతే ఇంక ఇలా కూర్చొని అందరమీ మణిదీప వర్ణం చదువుకుంటున్నాం. ఇంకా ప్రతి దానికి ఒక తాంబూలం పెట్టుకుంటాం అన్నమాట. తాంబూలం పెట్టుకొని మళ్ళీ ఆ తాంబూలాన్ని వీళ్ళకి భక్తులకి ఇచ్చుకోవచ్చు. మనం తాంబూలం పెట్టినప్పుడల్లా దేవుడికి పూలు కూడా ఒక రకం, ఒక రకం 9 రకాలు పూలు పెట్టుకోవాలి. 31 పువ్వు, 32 పూలు అంతే, 32 పూలు పెట్టుకోవాలన్నమాట. లెక్క పెట్టుకొని అన్ని కవర్లలో పెట్టుకొని పెట్టుకుంటాము. మనము 32 పూలు పెట్టేసుకోవడమే. చదువుకుంటూ చదువుకుంటూ మనము పెట్టేసుకోవాలి దేవుడికి. పెట్టేసుకొని 32 ప్రసాదాలు 32 సార్లు చదువుకోవచ్చు కానీ మనకు టైం సరిపోదు. అంతంటే ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం మధ్యాహ్నం దా పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని 9 సార్లు చదువుకొని 32 పూలు పెట్టుకుంటున్నాం అనమాట. మేము ఈ మధ్య స్టార్ట్ చేసాంలే, కొంతమందిని చదువుకుంటున్నాం. అందుకని ఇంకా శుక్రవారం వచ్చింది వరలక్ష్మి వ్రతము చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి పగల వరలక్ష్మి వ్రతం చేసుకొని సాయంత్రం మణిదీప వర్ణం పెట్టుకున్నాను అనమాట. ఇలా జరిగింది మా పూజ అయితే బాగా జరిగింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇంక వీడియో తీయటానికి కూడా లేదు, స్టాండ్ మీద పెట్టేసినాము సెల్లు. స్టూల్ మీనేమో ఒక పీట మీనేమో అమ్మవారిని పెట్టి, లక్ష్మీ అమ్మవారిని, ఒక టీపాయ్ మీనేమో ప్రసాదాలు అవన్నీ పెట్టాలి కాబట్టి ఏమంటే లలిత అమ్మవారిని పెట్టాను అనమాట. చూడండి, మా పూజలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో. బాగా లైన్లు లైన్లు లలిత అమ్మవారికి లైన్లు లైన్లు పెట్టాము పూలు. చాలా నిండుగా బాగుంది. అయిపోయిన తర్వాత అందరం కలిసి మళ్ళీ హారతి ఇచ్చాము. ఇచ్చి అందరం ఇచ్చాములే, ఫస్ట్లో నేను ఇచ్చిన తర్వాత అందరం పట్టుకొని హారతి ఇచ్చి అమ్మవారికి అందరం పూలేసి అక్షంతలేసి అయిపోయింది అనమాట. అంతవరకు 9:30 అయిద్ది. మనము 6ంటికి కూర్చుంటే ఈజీగా దేవుడు గణపతి పూజ, లలిత అమ్మవారిని అన్నీ లాస్ట్ అన్నీ చదువుకొని పాటలు కానీ 2-3 పాడి ఇవన్నీ అయ్యేసరికి మనకి ఈజీగా 9:30 అయిద్ది అనమాట. ఇగో ఇవి ప్రసాదాలు దేవుడు. ఇంకా మనమే ఫస్ట్ ఏం చేయాలంటే పసుపు పూసి తాంబూలం ఇచ్చిన తర్వాతే భోజనం పెట్టాలన్నమాట. మా పాప అందరికి పసుపు పోస్తుంది. పసుపు పూసిన తర్వాత తాంబూలం ఇచ్చి వాళ్ళకి అప్పుడు భోజనం పెట్టాలన్నమాట. తిన్నాక ఇంకా తీసుకోకూడదని ముందే ఇస్తాం తాంబూలం. ఇది ఇలా జరిగింది మా మణిదీప వర్ణం. నచ్చితే లైక్.